హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఆమ్లాతో చేసే ఈ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మేమైతే రాతి ఉసిరికాయలు అంటామండి. దీంతో చేసే ఈ రెసిపీ ఈ చలికాలంలో చాలా ఇమ్యూనిటీ బూస్టర్ అండి. మీరు మీకు అవైలబుల్గా ఈ ఉసిరికాయలు దొరికితే మాత్రం స్కిప్ చేయకుండా ఇలాంటి రెసిపీ అయితే చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. చలికాలంలో వచ్చే చిన్న చిన్న ఒంటి నొప్పులు కానీ వాతం నొప్పులు కానీ ఇలాంటివన్నీ దూరం చేస్తుందండి. ఉసిరికాయలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ మన అందరికీ తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. ఆ బెనిఫిట్స్ని మనం వదులుకోకూడదు కదండి ఇలాంటి సీజన్లో. అందుకనేసి నేను ఈ ఉసిరికాయలతో అయితే ఈ రెసిపీ మీకు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. దానికోసం మా తమ్ముడు నాకు కొన్ని ఉసిరికాయలు అయితే పంపించాడండి. వాటిల్లో ఉన్న పీచు పుల్ల అంతా నేను ఏరేసి ఇలా శుభ్రంగా వాష్ చేసి అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ అయితే పెట్టుకుని దానిపైన ఒక చిల్లులు గిన్నె అయితే పెట్టుకున్నానండి. పెట్టుకుని మనం ఈ ఉసిరికాయలన్నీ ఆ చిల్లులు గిన్నెలో వేసేసి మనం వీటిని ఆవిరి పైన ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అలా ఉడికించుకోవటం వల్ల మనం లోపల ఉన్న గింజ తీసేయటానికి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నేను చూపిస్తాను మీకు ఇలా అనమాట. ఇదిగో అక్కడక్కడ ఉన్న ఏమన్నా తెగుళ్ళు అలా ఉన్నాయి కట్ చేసి తీసేసుకోవాలి. చక్కగా నీట్గా చేసుకుని ఇలా అయితే ఆవిరి పైన అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అనమాట. నా దగ్గర ఉన్న ఉసిరికాయలన్నీ నేను ఇలా అయితే వేసుకున్నాను. అయితే కొన్ని ఉసిరికాయలు వచ్చేసి లావు లావుగా ఉంటాయండి. నాకు అవైలబుల్గా ఇలా చిన్న చిన్న సైజులో ఉన్నవే దొరికినాయి. ఇవి మనం తినే ఉసిరికాయలేనండి, ఆమ్లాలు అంటాం కదా అవేనండి. ఇలా అనమాట. ఇప్పుడు ఈ చిల్లులు గిన్నె పైన మూత పెట్టేసుకుని ఓ పదిహేను నిమిషాల పాటు అయితే మనం స్టీమ్ మీద ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. పదిహేను నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను. చక్కగా మనకు ఉడికిందని చాలా ఈజీగా తెలిసిపోతుందండి. ఉసిరికాయలు వచ్చేసి లైట్గా కలర్ అయితే చేంజ్ అయినాయి. అలాగే మనం చేత్తో ఇలా నొక్కి చూస్తే ఆ ఉసిరికాయలు ఆమ్లాలు తొనలు తొనలుగా ఉంటాయి కదా, ఆ తొనలన్నీ చక్కగా విడిపోతున్నాయి చూసారు కదా, ఇలాగనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఉసిరికాయలు గిన్నె పక్కన పెట్టేసుకుని కొద్దిసేపు చల్లారనివ్వాలండి. అవి కొంచెం చల్లారిన తర్వాత మనం వేరొక గిన్నెలోకి ఇలా ఆ ఉసిరికాయల్ని తొనలు తొనలుగా విడదీసేసుకోవాలండి. లోపల ఉన్న గింజలు వేరు చేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వేరు చేసిన తర్వాత మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, మనం ఇలా ఆవిరి మీద ఉడికించడం వల్ల దీనిలో ఉన్న గుణాలు ఏమీ పాడైపోవండి. అవి డైరెక్ట్గా వాటర్లో వేయకుండా ఇలా స్టీమ్ అయితే మనం చేసుకోవచ్చు. చూసారా, ఇలా నేను విడివిడిగా ఉసిరికాయనైతే విడదీసేసి గింజలన్నీ సపరేట్ చేస్తున్నాను. దానిలో నాకు నల్ల మచ్చలు ఏమన్నా ఉన్నా అవి కూడా వేరేసి నేను పక్కకైతే తీసేసాను ఫ్రెండ్స్. తర్వాత మనం వీటన్నిటిని మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా రుబ్బుకుని పక్కన పెట్టుకోవాలండి. దీని తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు కడాయిలో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర అండి, జీలకర్ర వేసుకుని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెడితే ఇది ఒకసారిగా మాడిపోతుంది కదా, అందుకని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా నిదానంగా రోస్ట్ చేసుకోవాలి.
జీలకర్ర అండి, క్యూమిన్ సీడ్స్ అంటాం కదా అదే. తర్వాత ఇందులో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు సోంపు వేసుకోవాలండి. మనకి సోంపు బయట కిరాణా షాపుల్లో ఈజీగానే దొరుకుతుంది కదా, ఆ సోంపు కూడా వేసుకోవాలి. మనం చేసే ఈ రెసిపీలో సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా అనమాట. నేను ఇప్పుడు సోంపు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని చక్కగా స్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని నిదానంగా అయితే వేయించుకుంటున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు వీటిని ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ లాగా పట్టి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక యాభై గ్రాముల వరకు సొంటి అండి. సొంటి తెలుసు కదా మనందరికీ, వాతం నొప్పులు తగ్గించడానికి సొంటి చాలా ఉపయోగపడుతుందండి. పొద్దు పొద్దున్నే పరగడుపుతో మనం సొంటి బెల్లం తింటే మంచిదని చెప్తారు కదండి పెద్దవాళ్ళు, అదే సొంటి అండి. ఆ సొంటిని ఒక యాభై గ్రాములు వేసి అది కూడా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మిరియాలు కూడా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కడాయిలో మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆమ్లాని, ఆ ఆమ్లాలు వచ్చేసి ఇందులో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అనమాట. వేసేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఇలా కలపాలండి. అంటే మనం కలపటానికి కొంచెం గరిటె తిరిగే అంతగా అవుతుంది మనం కొంచెం వేడి చేయటం వల్ల. ఇలా ఇలా అనమాట. ఇలా రెండు నిమిషాలు కలిపి తర్వాత మనం ఇందులో ఏమి యాడ్ చేసుకోవాలో నేను చెప్తాను. ఇది వచ్చేసి నాకు మెజర్మెంట్లో నేను తీసుకున్న గిన్నెకి రెండు కప్పులు వచ్చిందండి. ఆ రెండు కప్పులకి నేను ఒక కప్పు అయితే నల్ల బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, మీ దగ్గర నల్ల బెల్లం ఉంటే వేసుకోండి. షుగర్ కన్నా కూడా చాలా మంచిది కదండి నల్ల బెల్లం. నార్మల్ బెల్లం ఉంటే నార్మల్ బెల్లంతో అయినా మీరు చేసుకోవచ్చు. నా దగ్గర నల్ల బెల్లం ఉంది, మామూలు బెల్లం కన్నా కూడా ఇది ఇంకా బెటర్ కానీ నేను దీంతో అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ బెల్లం అంతా ఉసిరికాయ పేస్ట్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నానండి. సాల్ట్ వేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేస్తున్నాను. మీరు ఒకటి గమనించారా, ఒక్కొక్క ఐటెం వేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి తర్వాతనే ఇంకొక ఐటెం వేయాలన్నమాట. అలా చేస్తేనే మనం వేసే ఐటమ్స్ అన్నీ ఈ పేస్ట్కి బాగా పడతాయి అన్నమాట. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. ఇది మన ఇంట్లో కారం కాదు ఫ్రెండ్స్, నేనైతే ప్యాకెట్ కారం వేసుకున్నాను. దీంట్లో ఏ దినుసులు లేవండి, నార్మల్ ఉట్టి మిరపకాయలతో చేసిన గొడ్డు కారం అంటాం కదా, ఆ గొడ్డు కారం రెండు టేబుల్ స్పూన్లు వేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేసి తర్వాత మనం ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర సోంపు పౌడర్ ఉంది కదా, అది కూడా వేసి మిక్స్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా అనమాట. అయితే ఈ ప్రాసెస్ అంతా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి, లేదంటే అడుగంటిపోతుంది. మనం తిప్పటం మన వల్ల కాదనమాట, ఫాస్ట్గా పాకం అయితే వచ్చేస్తూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇది ప్రాసెస్ చేసినంతసేపు కరెక్ట్గా అవుతుందన్నమాట. తర్వాత ఇందులో మిరియాల పొడి అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. మిరియాల పొడి కూడా వేసుకుని కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అనమాట.
ఇలా మీ దగ్గర పెద్ద బాండీ ఉంటే పెద్ద బాండీ పెట్టుకుని చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇందులో స్టీల్ గరిటెలు అలాంటివి పెట్టొద్దండి. మీ దగ్గర తెడ్డు కానీ ఇలాంటి ప్లాస్టిక్ గరిటెలు ఉంటాయి కదా, ఇవి కానీ ఉంటే వాటి పెట్టే చేసుకోవాలి. ఇందులో వీలున్నంత వరకు స్టీల్ వాడకం పెట్టొద్దండి. ఇలా అనమాట. నేను మిరియాల పొడి కూడా కలిసిపోయిన తర్వాత సొంటి పొడి కూడా వేసి ఇలా బాగా మిక్స్ చేసుకున్నానండి. ఈ పేస్ట్కి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మనం దీన్ని పొద్దు పొద్దున్నే పరగడుపుతో అయినా తినొచ్చు ఫ్రెండ్స్, లేదంటే పరగడుపుతో తినటం వల్ల కానీ చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి టిఫిన్ చేశాకో అన్నం తిన్నాకో రోజులో ఏదో ఒక టైంలో అయితే ఇవ్వండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. తర్వాత చివరిగా నేను దీంట్లో బ్లాక్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. బ్లాక్ సాల్ట్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ ఈ ఉసిరికాయ లేహ్యంలో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు దొరికితే. ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇంకొక రెండు మూడు నిమిషాలు మిక్స్ చేసేసి ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఒక రెండు మూడు గంటలు దీన్ని అయితే చల్లారనివ్వాలండి. ఇలా ఒక రెండు మూడు గంటల తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చక్కగా చల్లారిపోతే ఇది ఇంకొంచెం గట్టిపడుతుందండి. మనం ఉండలు చుట్టడానికి చాలా ఈజీగా వస్తుంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. ఇలా అనమాట. ఒక రెండు మూడు గంటల తర్వాత ఇలా ఉంది. ఇంకొంచెం గట్టి పడిపోయి మనం ఉండలు చేయటానికి ఈజీగా ఉందన్నమాట. చల్లారిన తర్వాత ఇంకొకసారి ఇలా కలిపేసుకుని మనం చిన్న చిన్న బాల్స్ లాగా, చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకోవటమే అండి. నేనైతే దీన్ని పెద్ద ఉసిరికాయ సైజ్ అంతనే చేశాను లడ్డూలు అయితే, మీకు చూపిస్తాను. ఇలా అనమాట. చూసారా, నేను పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా ఇలా ఉండలు చేసేసి బాక్స్లో పెట్టి పక్కన పెడుతున్నానండి. అయితే నేను ఈ పేస్ట్లో సగం వచ్చేసి ప్లెయిన్గా చేశానండి. ఇంకొక సగం వచ్చేసి పిల్లల కోసం షుగర్ పౌడర్లో కలిపి పైన అద్ది చేశానండి. వాళ్ళకి కొంచెం చూడటానికి కూడా అట్రాక్షన్గా ఉందనుకోండి, తినటానికి కూడా ఇష్టపడతారు కదా, అందుకనేసి ఇలా అనమాట. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని బాక్స్లో అయితే పెట్టేసుకోవటమేనండి. మీ దగ్గర గాజు బాక్స్ లాంటిది ఏమన్నా ఉంటే దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను దీంట్లో పెట్టేసుకుంటున్నాను. అయితే పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా గుండ్లు మేము తినలేము అనుకుంటే మీరు సైజ్ తగ్గించి చిన్నగా చేసుకోండి ఫ్రెండ్స్. కానీ ఏదో ఒక రకంగా ఆమ్లా మాత్రం మీ ఈ సీజన్లో మీరు ఈ సీజన్లో తప్పకుండా తినటానికే ట్రై చేయండి. అయితే ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఏంటంటే మనకి వింటర్ అయిపోయేంత వరకు ఇవి చక్కగా ఉంటాయండి. మనకి ఏ టైంలో కావాలంటే ఆ టైంలో తినొచ్చు. ఇవి నాకు ఒక ఆరు నెలల దాకా సరిపోవు, కానీ ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటితో ప్రస్తుతానికి ఇన్ని వచ్చాయి. నేను ఇవి చేశానండి, చూసారు కదా.
పిల్లల కోసం అనేసి నేను షుగర్ పౌడర్తో కలిపిన ఇవి కొన్ని చేశాను, ప్లెయిన్గా కొన్ని చేశాను అనమాట. అంతే అండి. మన వీడియో మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.